ఈ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల నలభై లక్షలుగా రమారమి రెండు కోట్ల యాభై లక్షలుగా ఉన్నటువంటి బీసీ ప్రజలకు చట్టసభలలో నలభై రెండు శాతము చట్టబద్ధత కల్పించే అవకాశాలు కల్పిస్తామనేటువంటి వాగ్దానంతో కామారెడ్డి డిక్లరేషన్తో ఒక వాగ్దానం చేయడం జరిగింది, మనందరికీ తెలుసు. దాని కొనసాగింపులో భాగంగా అనేక కారణాలు ఏమైతేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. గౌరవ పెద్దలు చిరంజీవులు చిరంజీవులు సార్ లాంటి వాళ్ళు ముందుబడి అనేక వాస్తవాలను తమ మేధో శక్తిని రంగరించి ఎంత ఏ ఏ రంగాలలో బీసీ ప్రజలకు ఎంత నష్టం జరుగుతుందని లెక్కలు కట్టడం, పౌర సమాజాన్ని చైతన్యం చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్న క్రమంలో మొత్తంగా నలభై రెండు శాతము బీసీ సమూహాలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నట్టు కొంత ప్రయత్నాలు కూడా జరిగినాయి. ఆ ప్రయత్నాలు ప్రారంభం అయి అవి కొనసాగుతున్న క్రమంలో మళ్ళీ ఎక్కడో ఒక సన్నటి పొర బయటికి కనబడకుండా, బయటికేమో బహుజనుల శ్రేయసే మా శ్రేయస్ అని మాట్లాడుతూ రాజకీయ పార్టీలు, వాస్తవానికి చూస్తే బీసీ ప్రజలకు వాగ్దానం చేసిన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లని ఒక స్పష్టమైన రాజ్యాంగబద్ధమైన ప్రణాళికతో పనిచేయకుండా, ఒక స్పష్టమైన చట్ట నిర్మాణానికి చేయవలసినటువంటి రాజకీయ ప్రక్రియ చేయకుండా కేవలము పార్టీల కేంద్రంగా మాట్లాడడం మొదలు పెడుతున్నారు పార్టీ నాయకులు. ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్.